కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటుందని రంగారెడ్డి జిల్లా మంచాల మండల కేంద్రంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని PACS డైరక్టర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు వరి ధాన్యం పండించిన రైతులందరినీ అన్ని విధాలుగా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. రైతులకు ధైర్యం ఇవ్వడానికే ధాన్యం కొనుగోలు కేంద్రాలు సందర్శించడం జరిగిందని తెలిపారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా తడిసిన ధాన్యాన్ని కూడా అధికారులు దగ్గరుండి ధాన్యం కొనుగోలు చేయాలని వ్యవసాయ అధికారులను కోరడం జరిగిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజను కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉందని, రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని రైతులకు ధైర్యం చెప్పడం జరిగిందని పేర్కొన్నారు. కావాలని ప్రతిపక్ష పార్టీలు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వెళ్లి రాజకీయం చేయడం సిగ్గుచేటని అన్నారు.
నేను జాయిన్ అయ్యేది పైన బిల్ తీసుకుంటున్నాను, సరిపోయింది కదా. ఏం మామ?
అంటే మనకి వెదర్ మంచిగా ఉందనుకోండి, ఇట్లా ఎండలు ఉంటే వారంలో అయిపోతుంది.
2 రోజులలో అయిపోద్ది. లేదు మబ్బు పడి ఆ వర్షాలు పడితే మాత్రము
మరి వర్షాలు ఇంకా ఎక్కువైతాయి మేడం, జరా కొంచెం పట్టుకొని ఇప్పుడు ఎట్లాగో ఇంకా
ఈ వారం
ఆయన
తక్కువ అయితే కాదు, కాలం వచ్చేసింది, రోజు రోజుకు వర్షాలు ఎక్కువైతాయి.
ఇప్పుడు మనకు వెదర్ రిపోర్ట్ అయితే ఈ వారం మొత్తం వర్షాలు
అదే ఇప్పుడు ఈడ మాయిశ్చర్ 16 అట్లా పంపించిన ఆడికి పోయినాక.
వర్షాలు వచ్చిన ప్రాబ్లం అదే. 14 వస్తేనే తీసుకుంటాడు అన్న, లేకపోతే
ఇప్పుడు అంతకంటే తక్కువ కానే కాదు మోయిశ్చర్.
ఆడిపోయినాక మీరు చూసినప్పుడు
ఇప్పుడు ఎట్లా అంటే ఎండలు ఉండవు, మబ్బులు వస్తుంటాయి.
ఈడ నేను చూసినప్పుడు 17 కన్నా తక్కువ వస్తుంది.
అవును,
ఆడిపోయినాక వర్షాలు మబ్బు పడేసరికి 40 కాడికి వస్తుంది, 30 వస్తుంది, 40 వస్తుంది, 25 వస్తుంది.
40 ఎట్లా వస్తుంది మేడం? అది ఇప్పుడు మీ తానుందా మ్యాచ్ మిషన్ ఉంది కదా?
ఎందుకు నేను నిన్న చెక్ చేసినా, నిన్న చెక్ చేసినప్పుడు మొన్న చెక్ చేసినప్పుడు 17 ఉంది కుప్పలు. నిన్న వచ్చి చెక్ చేసేసరికి 25 అయ్యింది.
ఇప్పుడు ఉంది, తీసుకురా ఫోన్ చేయి ఒకసారి.
ఉంది మిషన్ ఆ రజిత దగ్గర ఉంటుంది, ఆమె ఇంకా రాలేదంట, ఫోన్ చేస్తే బిజీ
ఎలా కూర్చున్నారు కదా, ఎలా
వస్తుందా?
వచ్చిన ఛాన్స్ చెప్పవచ్చు.
కొంత తడిసి నిమ్మొచ్చింది. ఈ తడిసిన ధాన్యం కానీ నిమ్మొచ్చిన ధాన్యం కూడా మ్యాచర్ కలుస్తలేదని చెప్పేసి కొంచెం రైతులను ఇబ్బంది పెడుతురని తెలవడంతో మేమందరం రావడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏదైతే నిన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి, ప్రభుత్వానికి ఎలాంటి అపవాదు రావద్దని చెప్పి సీరియస్గా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే ఆదేశాలు మరి స్థానిక మా ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు కూడా మాకు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన వెంటనే మేము కూడా కల్లాలను విజిట్ చేసి మరి ఆయన సూచన మేరకు ఇక్కడ ఉన్న వారికి కూడా మేము ఈ తడిపొడి ధాన్యాన్ని కూడా మీరు అందరూ కొనాలి. ఎవరన్నా మిల్లర్సు ఇది తీసుకున్నట్టయితే వెంటనే మరి కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి రిపోర్ట్ చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఆ విధంగా రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా మరి ఈ ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి వెంటనే మిల్లర్లకు పంపించాలి. మిల్లర్లు ఎవరైనా మరి తీసుకున్నట్టయితే వెంటనే వాళ్ళ మీద రిపోర్ట్ చేయాలని చెప్పి కూడా మేము ఇప్పుడు చెప్పడం జరిగింది వీళ్ళందరికీ కూడా. మరి అదేవిధంగా ఈ వారం రోజులు కూడా మాన్సూన్ వర్షాలు ఉన్నాయని చెప్పి వెదర్ రిపోర్ట్ వస్తూ ఉంది. మరి జూన్ ఫస్ట్ వీక్ నుంచి కూడా మరి ఋతుపవనాలు వస్తున్నాయి, వర్షాలు ఉంటాయని కూడా చెప్తా ఉన్నారు. ఎంత తొందర